యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు అంశము విసుగక ప్రార్థన చేయండి. అంటే దేవునికి ప్రేమైన బిడ్డలారా, ప్రార్థన ఎల్లప్పుడూ నేను చేస్తూనే ఉన్నాను. ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, ఆల్ నైట్ ప్రార్థన చేస్తున్నాను, ఆదివారపు ఆరాధన ప్రార్థన చేస్తున్నాను అని మనం ఎన్నో ప్రార్థనల గురించి మనం చేస్తున్నాము. ప్రార్థనల గురించి మనం దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాము. అలాంటి వారిని గురించి ఈ రోజు దేవుడు చెప్తున్న మాట ఏమంటే, ప్రార్థన చేస్తే కూడా నా ప్రార్థనకు ఇంకా జవాబు రాలేదే అనుకుని వ్యసనం పడుచున్న వారిని గురించి దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. అది లూకా రాసిన సువార్త 18వ అధ్యాయంలో ఒక ఉపమానం దేవుడు మనకు చెప్తున్నాడు. అదేమో మనం చూద్దాము. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయవలెనని ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండు ఒక న్యాయాధిపతి ఆ పట్టణంలో ఉండెను. ఆ పట్టణంలో ఒక విధవరాలు కూడా ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులను లక్ష్యపెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. చూడండి ప్రేమైన బిడ్డలారా, దేవునికి భయపడకుండా మనుషులకు భయపడిన ఒక న్యాయాధిపతి మాటి మాటికి వెళ్ళి అతని దగ్గర ఒక విధవరాలు తన ప్రతివాదికి నాకు న్యాయం తీర్చమని గోజాడుకుంటే ఈ అమ్మ గోజాడుకుంటున్నట్లు మనం న్యాయం చేస్తామనేసి ఆయన తనలో అనుకున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, మరియు ప్రభు ఇట్లా అంటున్నాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి చెప్పిన మాట వినుడి. దేవుడు తాను ఏర్పరుచుకుని వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయం తీర్చడా? అంటే అన్యాయస్తుడైన ఒక న్యాయాధిపతి న్యాయం తీరిస్తే దివారాత్రములు మొరపెట్టుచున్న మీకు దేవుడు న్యాయం తీర్చడా అంటున్నాడు. తప్పక న్యాయం తీరుస్తాడు. ఇక్కడ మన దానియేలు గ్రంథంలో ఒక మాట మనం గమనించినట్లయితే, అక్కడ దానియేలు ఎప్పుడు ప్రార్థనకు పోయినా దేవుడు మొదటి రోజే మరి ప్రార్థనకు జవాబు వచ్చేది. అయితే ఒకసారి 21 రోజులు మరి జవాబు రాలేకపోయింది. కాబట్టి ఆయన ప్రేయర్ చేసేటప్పుడు జవాబు రాలేదనేసి ఆయన ఎప్పుడు విసుగు చెందలేదు, మరి ప్రార్థన విడిచిపెట్టలేదు. అయితే 21వ రోజు మరి దేవదూత వచ్చి ఆయన తట్టి ప్రార్థన నుండి లేపి, నీవు మొదటి రోజు ప్రార్థనలో కూర్చున్న రోజు నుండి నీ మాటలు వినపడుచున్నది అక్కడ. అయితే పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుండగా ప్రధాన అధిపతులలో మిఖాయేలును ఒకడు నాకు సహాయం చేయవచ్చెను. అంటే ప్రార్థనకు అడ్డంకులు వచ్చింది కాబట్టి ఆలస్యమైంది. అయితే నీ ప్రార్థన మొదటి రోజు నుండి అక్కడ వినపడుతున్నది అని అక్కడ చెప్తున్నాడు. కాబట్టి దేవునికి ప్రేమైన బిడ్డలారా, నువ్వు తొలి రోజు ప్రార్థనని ఎప్పుడు మోకరించుకుంటావు అప్పుడే నీ ప్రార్థన దేవుడు వింటూ ఉంటాడు. అయితే నీ ప్రార్థనకు ఆటంకములు కలుగుచున్నప్పుడు ఆలస్యం అవ్వచ్చు.
అందుకే దేవుడు ఈ ఉపమానాన్ని చెప్పాడు, విసుగక ప్రార్థన చేయండి అనేసి. నీవు ఎన్నోసార్లు ప్రార్థన చేసి సోలిపోయి ఉండొచ్చు, నువ్వు సోలిపోవద్దు. నువ్వు విశ్వాసముతో విసుగక ప్రార్థన చేయి, ప్రభువు న్యాయం తీరుస్తాడు. అన్యాయస్తుడైన న్యాయాధిపతి తీర్చిన దానికంటే ఎక్కువ న్యాయాన్ని దేవుడు నీకు చేస్తాడు. కాబట్టి ప్రార్థన విడిచిపెట్టద్దు. నువ్వు దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన అలాగే ముందుకు కొనసాగించు. నేను ఎన్ని ప్రార్థన చేసినా దేవుడు నా ప్రార్థన వినలేదే, ఎట్లా చేసినా నా ప్రార్థన వినలేదే, ఉపవాసం ఉన్నా నా ప్రార్థన వినలేదే అని నువ్వు సోలిపోవద్దు. దేవుడు తప్పక నీ ప్రార్థన వింటాడు. ఈ రోజు ఈ వర్తమానాన్ని కూడా ఈ ప్రార్థన చేసి విసుగు చెందిన వారి నిమిత్తమే దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి విసుగు చెంది ఉంటే నువ్వు బలపరచుకో. ఈ మాటలను బట్టి ప్రార్థన అలాగే కొనసాగించు, పట్టుదల కలిగి ప్రార్థించు. దేవుడు తప్పకుండా నీకు మేలు చేస్తాడు. దేవునికి ప్రేమైన బిడ్డలారా, ప్రార్థనలో ఉన్న శక్తి వేరే దాంట్లో లేదు. ప్రార్థనే ఆయుధం మనకు, ప్రార్థనే దేవుడు వినేది. కాబట్టి తప్పక మీ ప్రార్థనకు సమాధానం వస్తుంది. బలంగా ప్రార్థించండి, విసుగుగా ప్రార్థించండి. దేవుడు ఈ మాటలను బట్టి మనందరినీ బలపరిచాడని నేను నమ్ముచున్నా. మీరును నమ్మండి. దేవుడు బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.